మానవుడు చేసే సకల కర్మలు ధర్మార్థ కామాలనే అందిస్తాయి, కానీ మోక్షాన్ని తెచ్చిపెట్టవు. ఒక్క జ్ఞానము మాత్రమే మోక్షప్రదము. మోక్షాన్ని ప్రసాదించేవాడు ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన జీవుని రూపంలో సర్వప్రాణికోటియందు వెలసియున్నాడు. కాబట్టి ఆయనను వెతుక్కుంటూ ఎక్కడికో పోనక్కరలేదు. ఎవరికి వారు తమ హృదయాలలో ఉన్న పరమాత్మను భక్తి శ్రద్ధలతో ధ్యానించి పొందాలి. చిక్కడు వ్రతముల క్రతువుల జిక్కడు దానముల శౌచ శౌచశీల తపములంజిక్కడు యుక్తిని భక్తిని జిక్కిన క్రియ అచ్యుతుండు సిద్ధముసుండి. ఆయన భక్తికి చిక్కినంత సులువుగా ఇతర ఏ సాధనాలకు చిక్కడు. సర్వం విష్ణుమయం జగత్ అని గ్రహించాలి. బాలకులారా రండి, మనకు పనికిరాని విద్యకు స్వస్తి చెప్పి శ్రీహరినామ సంకీర్తనం చేసుకుందాం. చిత్తాన్ని శ్రీహరికి సమర్పించుకుందాం. కైవల్య పదాన్ని పొందుదాం. మనకు ఆ శ్రీహరి శుభం చేకూర్చుతాడు అని ప్రహ్లాదుడు తన తోడి రాక్షస బాలులకు బోధించాడు. ప్రహ్లాదుని బోధనలు విని రాక్షస బాలురంతా హరిభక్తులుగా మారి హరిభజనలు చేస్తుండడం చూచి గురువులు గుండెలు బాదుకున్నారు. పరుగు పరుగున పోయి దానవరాజునకు విన్నవించుకున్నారు. దానవేంద్ర, రాక్షస బాలురంతా మేము చెప్పే పాఠాలను చదవడం మానివేసి ప్రహ్లాదుని బోధలను తలకెక్కించుకొని మోక్షాకాంక్షులై మాధవుని గాథలను చెప్పుకుంటూ హరిభజనలు చేస్తున్నారు. ఏమి చేయాలో తోచక తమ వద్దకు వచ్చాము, ఆజ్ఞాపించండి అని వేడుకున్నారు. గురువుల మాటలు ములుకుల వలె తగలగా హిరణ్యకశిపుడు ఉగ్రుడై మండిపడి ప్రహ్లాదుని రప్పించి రోషావేశంతో ఇలా అంటాడు. ఓరి అర్భక, నా ఆదేశము లేనిదే సూర్యుడు ప్రకాశించడానికి భయపడతాడు. వాయువు అన్ని ఋతువుల్లోనూ నాకు అనుకూలంగా తప్ప ఇంకొకలాగా వీచలేడు. నా ప్రతాపాగ్ని ముందు అగ్నిహోత్రుడు వెలవెలపోతూ ఉంటాడు, కాని తనకు తోచినట్లు మండలేడు. నా ఆజ్ఞను కాదని యముడు ప్రాణులను చంపలేడు. ఇంద్రుడు నా ఎదుట తల ఎత్తి నిలిచో నిలిచోవడానికి హడలిపోతాడు. ఇక ఇతరులైన దేవకిన్నెర గంధర్వాదులంతా భయంతో బిగుసుకుంటారు. నీవు మాత్రము నా ఆజ్ఞలకు వ్యతిరేకంగా ప్రవర్తించావు.
ఆచార్యోక్తము మాని బాలురకు మోక్షాసక్తి బుట్టించి నీ వాచాలత్వము జూపి విష్ణునహితున్ వర్ణించి మద్దైత్య మద్దైత్య వంశాచారంబులు నిరుజేసితివి. మూఢాత్మంగుల ద్రోహిని నీచుం చంపుట మేలు చంపి కులమున్ నిర్దోషముంజేసెదన్. దిక్కులు గెలిచితినన్నియు దిక్కెవడు రోరి నీకు దేవేంద్రాదుల్ దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురితడే దిక్కని నన్నున్. బలవంతుడనే జగముల బలములతో చనక వీరభావున మహాబలుల జయించితి నెవ్వని బలమున ఆడెదవు నాకు ప్రతివీరుడవై. ఓరి మూర్ఖుడా, ఆచార్యులు చెప్పినది కాదని నీ వాచాలత్వం చూపుతూ మన దైత్య సంప్రదాయాలకు విరుద్ధంగా శత్రువైన హరిని స్తుతిస్తూ రాక్షస బాలులలో మోక్షాసక్తిని కలిగిస్తున్నావట. నీవు కులద్రోహివి, నీచుడవు, నిన్ను చంపవలసినదే. నిన్ను చంపి మన వంశానికి మచ్చ లేకుండా చేస్తాను. దిక్కులన్నిటినీ జయించిన వాడను నేను. దేవేంద్రుడు, దిక్పాలకులు మొదలైన వారంతా వేరే దిక్కు లేక నేనే దిక్కు అని నన్నే కొలుస్తుంటారే, మరి నీకెవడురా దిక్కు? ముల్లోకాలలోనూ బలవంతుడను నేనే. ఏ సైన్యము సహాయం లేకుండానే నేనొక్కడనే గొప్ప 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 వీరులను ఓడించాను. ఒక్కడు కూడా నా ఎదుట నిలవడానికి సాహసించడు. నీవు పొగుడుతుండే ఆ వైకుంఠుడు కూడా నా ఎదుట పడడానికి భయపడతాడు. అతడే శక్తిమంతుడైతే నేను దేవతలను దండించి ఖండిస్తుంటే ఒక్కసారి అయినా వచ్చి వారిని రక్షించడేమి? నీవు పితృద్రోహివి, నా శత్రువును కొలుస్తున్నావు, నీ తోడి బాలులను పాడు చేస్తున్నావు. నీవు ఎవరి బలం అంటే దన్నును చూచుకొని ఇలాగా బిడిసిపడుతున్నావు, నన్నే ఎదిరిస్తున్నావు. ఇప్పుడే నిన్ను ఇప్పుడే హతమార్చి నా రాక్షస జాతి గౌరవం నిలుపుకుంటాను అని గర్జిస్తున్న తండ్రితో బాలుడు ఇలా అన్నాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర.
దిక్కులు కాలముతోనే దిక్కున లేకుండుగలుగు దిక్కుల మొదలై దిక్కుగలలేని వారికి దిక్కయ్యది యదియ నాకు దిక్కు మహాత్మా. దానవేంద్ర, లోకములోని బలవంతులకు బలహీనులకు ఎవడు బలమో, నీకు నాకు బ్రహ్మాది దేవతలకు కూడా ఎవడు బలమో, సమస్త ప్రాణులకు బలమెవ్వడో ఆ ఈశ్వరుడే నాకు కూడా బలము. ఓ మహాత్మా, దిక్కులకు దిక్కైన వాడు, సర్వాధారుడు, దిక్కులకు కాలానికి అతీతుడు, దిక్కు గలవానికి దిక్కు లేనివానికి కూడా ఎవ్వడు ఆశ్రయమో వాడే నాకును దిక్కు. అచ్యుతుడే ఈ విశ్వాన్ని సృష్టించి పోషించి లయింపజేసి వినోదిస్తుంటాడు తండ్రి. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవింద్రియానీకము చిత్తము గెలువనేరవు నిన్ను నిబద్ధుజేయు నీ భీకర శత్రులార్వుర ప్రభిన్ ప్రఖిన్ ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వరా. దానవేశ్వర, నీవు అన్ని లోకాలను క్షణంలో జయించిన పరాక్రమశాలివి అయినా నీ ఇంద్రియాలను మనస్సును జయించలేకపోయితివి. నిన్ను కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే ఆరుగురు శత్రువులు బంధించి వేశారు. భయంకరమైన ఈ ఆరుగురిని నశింపచేసినట్లయితే ప్రాణికోటిలో నీకు శత్రువు అనేవాడే ఉండడు. ఈ విషయాన్ని నీవు తెలివిగలిగి గ్రహించడం మంచిది తండ్రి. నిజానికి శ్రీహరి నీకు శత్రువు కాడు. సమత్వం కోల్పోయిన నీ చిత్తమే ఈ భ్రమను కల్పిస్తుంది. నీ చుట్టూ ఉన్నవారు భయం చేత నీకు ప్రియం కలిగించే మాటలే చెబుతారు, కానీ నీకు హితము కలిగించే సత్యవాక్కులు చెప్పరు. తండ్రి, సంసార వ్యామోహాన్ని తొలగించుకొని మాధవుని యందు మనస్సు లగ్నం చేయడం క్షేమకరం అని చెప్పిన ప్రహ్లాదునిపై హుంకరించి అసులేశ్వరు అసురేశ్వరుడు ఇలాగ గర్జించాడు. నోరు ముయ్యరా దుర్మతి, చావుకు తెగించి కర్ణకఠోరంగా వదులుతున్నావు, నన్నే ఎదిరించి వాగుతున్నావు. నా తోడన్ ప్రతిభాషలాడెదు జగన్నాథుండు నాకంటే నీ భూతశ్రేణికి రాజులేడొకడు సంపూర్ణ ప్రభావుండు మద్భ్రాతం జంపిన మున్ను నే వెదికితిన్ పల్మారు నారాయణుండే ద్విషములోన లేడు మరి వాడెందుండురా దుర్మతి.
నాకంటే సంపూర్ణ శక్తి సంపన్నుడు జగన్నాథుడు అయిన రాజు ఈ జీవకోటికి ఇంకెవడున్నాడురా? నా సోదరుని చంపిన ఆ హరిని గురించి మొదట ముల్లోకాల్లోనూ గాలించాను, కానీ వాడు ఈ విశ్వములోనే ఎక్కడా లేడు. మరి ఎక్కడ దాక్కున్నాడా పిరికి పంద, చెప్పురా చెప్పు అని గద్దించి అడుగుతున్న తండ్రితో ప్రహ్లాదుడు ఆనందాతిశయంతో పరవశించిపోయి నృత్యం చేస్తూ ఆ శ్రీహరిని మనస్సులో నింపుకొని ఇలా అన్నాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.